Hello friends, welcome back to my channel. Friends, ఈ సీరియల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే నాగవల్లి మధు గురించే కోపంగా ఆలోచిస్తూ ఉంటుంది. నాయక్ని పిలిచి, నాయక్ గుర్తుపెట్టుకో, ఎట్టి పరిస్థితుల్లో ఆ మధుకి హాల్ టికెట్ ఇవ్వకూడదు అని అనగానే, అలాగే మేడం నేను చూసుకుంటాను అని నాయక్ వెళ్ళిపోతాడు. అప్పుడే దేవా అక్కడికి వస్తూ ఉంటాడు. దేవా అక్కడికి రావడం, దేవా చేతికి కట్టు కట్టుండడం చూసి నాగవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. కంగారు పడుతూ, బావా ఏంటి బావా చేతికి కట్టేంటి, ఏం జరిగింది అని అనగానే దేవా జరిగిన విషయం మొత్తం కూడా నాగవల్లితో చెప్తూ ఉంటాడు. హాఫ్ టికెట్ ఆ బాలరాజు గారిని మన నుండి తప్పించడానికి వచ్చాడు నాగవల్లి అని అనగానే నాగవల్లి షాక్ అయిపోతుంది. అయితే వాణ్ణి చంపేశావా బావా, చంపేశావా అని అంటూ ఉంటే, లేదు నాగవల్లి, వాణ్ణి చంపాలని అనుకున్నాను, కానీ ఆ చిన్ని ఎక్కడుందో హాఫ్ టికెట్కి తెలుసు. ఆ బాలరాజుని హాఫ్ టికెట్ని అడ్డం పెట్టుకొని చిన్ని గురించి తెలుసుకొని తొందరలోనే మన శత్రుశేషం లేకుండా చేస్తాను. బాలరాజుని, హాఫ్ టికెట్ని, చిన్నిని ముగ్గురిని కలిపి ఒకేసారి పైకి పంపించడానికి ముహూర్తం ఫిక్స్ చేశాను అని దేవా అనగానే నాగవల్లి, ఓకే బావా, నువ్వు ఆ చిన్ని సంగతి చూసుకో, నేను ఈ మధు సంగతి చూసుకుంటాను. మన మ్యాడీకి పట్టిన రెండు దయ్యాలు వదిలిపోవాల్సిందే, నేను అదే పనిలో ఉన్నాను బావా అని అనగానే, ఓకే నాగవల్లి జాగ్రత్త, ఆ మధు కూడా చిన్ని కంటే తక్కువేమీ కాదు, అది కూడా మన మ్యాడీని మన నుండి దూరం చేసింది, దాన్ని కూడా అంతకింత అనుభవించేలా చేయాలి అని అనగానే, ఓకే బావా నేను చూసుకుంటాను, దానికి ఆల్రెడీ పనిష్మెంట్ స్టార్ట్ అయింది అని నాగవల్లి అనగానే దేవా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇదిలా ఉండగా మరో పక్క మధు కాలేజీలో కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే మ్యాడీ అక్కడికి వచ్చి, మధు నువ్వేం బాధపడకు మధు అని అంటూ ఉంటే, మ్యాడీ నువ్వైనా నమ్ము మ్యాడీ, నాకు ఈ స్కామ్కి ఎలాంటి సంబంధం లేదు, అసలు అంత డబ్బు నా అకౌంట్లో ఎలా పడ్డాయో కూడా నాకు తెలీదు అని అంటూ ఉంటే, మధు నీ గురించి నాకు తెలీదా, నువ్వు ఏ తప్పు చెయ్యవు, కావాలని నిన్ను ఈ స్కామ్లో ఎవరో ఇరికించారు, అది నాకు బాగా అర్థమవుతుంది మధు, నువ్వేమీ బాధపడకు, ఎలాగైనా నువ్వే తప్పు చేయలేదని అందరి ముందు నేను నిరూపిస్తాను అని అనగానే, ఎలా మ్యాడీ ఎలా చేస్తావు, ప్రిన్సిపల్ గారు నాకు హాల్ టికెట్ ఇవ్వనని ఎగ్జామ్ రాయనివ్వను అంటున్నారు. నేను ఇన్ని రోజులు చదివిన చదువంతా వేస్ట్ అయిపోయినట్టేనా అని మధు బాధపడుతూ ఉంటే ఇక మ్యాడీ, మధు నువ్వేం బాధపడకు, ఈరోజు సాయంత్రానికల్లా నువ్వు ఏ తప్పు చేయలేదని కాలేజ్లో అందరికీ తెలిసేలా నేను ప్రూవ్ చేస్తాను అని అనగానే, ఏంటి మ్యాడీ నువ్వనేది? అవును మధు, నువ్వేం టెన్షన్ పడకు, అసలు తప్పు ఎక్కడ జరిగింది, ఇదంతా ఎవరు చేస్తున్నారో నేను తెలుసుకుంటాను, నువ్వు టెన్షన్ పడకు మధు, ధైర్యంగా ఉండు అని మ్యాడీ మధుకి ధైర్యం చెప్తూ ఉంటాడు. అప్పుడు మ్యాడీకి, అవును మధు, నీ ఫోన్ నెంబర్ ఎలా లీక్ అయింది? నీ ఫోన్ నెంబర్కి అంత డబ్బు క్రెడిట్ క్రెడిట్ అయింది అంటే ఖచ్చితంగా ఎవరో నీ దగ్గర నుండి నెంబర్ తీసుకుని ఉంటారు. అది ఎవరు తీసుకుని ఉంటారు? నీ ఫోన్ ఎవరికైనా ఇచ్చావా అని అంటూ ఉంటే మధు, లేదు మ్యాడీ, నా ఫోన్ నా దగ్గరే ఉంది కదా అని అంటూ ఉంటే ఇంతలోనే స్వప్నకి షాప్ దగ్గర ఆ అబ్బాయి మధు ఫోన్తో మాట్లాడడం గుర్తుకొస్తుంది. అవును మ్యాడీ, ఒక విషయం గుర్తొచ్చింది, మధు ఫోన్ ఇందాక ఒక అబ్బాయి తీసుకున్నాడు అని అనగానే ఒక్కసారిగా మ్యాడీ షాక్ అయిపోతాడు. ఇక మధు, ఏంటి స్వప్న? అదే మధు, నీకింకా గుర్తు రాలేదా? నువ్వు ఇందాక షాప్ దగ్గర బుక్స్ తీసుకుంటూ ఉంటే ఒక కుర్రాడు వచ్చి వాళ్ళ నాన్నకి హెల్త్ బాగోలేదని వాళ్ళమ్మతో ఫోన్ మాట్లాడాలని నీ ఫోన్ తీసుకున్నాడు కదా, నువ్వు కూడా ఆ అబ్బాయికి ఫోన్ ఇచ్చావు, ఆ అబ్బాయి పక్కకి వెళ్ళి ఫోన్ మాట్లాడాడు అని అనగానే ఇక మధు షాక్ అయిపోతుంది. అవును మ్యాడీ, అవును, నేను వేరే పర్సన్కి ఫోన్ ఇచ్చింది అంటే ఇందాకే నేను బుక్స్ తీసుకునేటప్పుడు ఆ అబ్బాయి వాళ్ళ నాన్నకి సీరియస్గా ఉంది అంటే నేను ఫోన్ ఇచ్చాను అని అనగానే ఇక మ్యాడీ, అర్థమైంది మధు, అయితే ఆ అబ్బాయే కావాలని నిన్ను ఇందులో ఇరికించారు, వాడెవడో తెలుసుకుంటాను అని అంటూ మధు నువ్వు ఇక్కడే ఉండు, భయపడొద్దు, నేను ఈరోజు సాయంత్రం వరకు ఎలాగైనా నువ్వు ఏ తప్పు చేయలేదని ప్రూవ్ చేస్తాను అని మ్యాడీ చెప్పి అక్కడి నుంచి వెళ్తూ స్వప్న నాతో రా అని స్వప్నని తీసుకెళ్తాడు. ఇక బైక్పై వెళ్తూ ఉంటే స్వప్న, ఉదయం మీరు ఏ షాప్ దగ్గర బుక్స్ తీసుకుంది అని అనగానే స్వప్న ఆ షాప్ని చూపిస్తుంది. అక్కడికి వెళ్ళి, ఇదే మ్యాడీ, ఈ షాప్ దగ్గరే మధు బుక్స్ తీసుకుంది, అప్పుడే ఆ కుర్రాడు వచ్చి ఫోన్ తీసుకున్నాడు అని అనగానే, అవునా, వాణ్ణిప్పుడు ఎలా కనిపెట్టాలి అని అటు ఇటు చూస్తూ ఉంటాడు. అలా చూస్తూ ఉంటే ఇంతలోనే దూరంగా ఒక సీసీ కెమెరా కనిపిస్తుంది. అది చూసి మ్యాడీకి ఒక ఆలోచన వస్తుంది.
ఎస్ అని ఆ షాప్ అతని దగ్గరికి వెళ్ళి, భయ్యా నాకు కాస్త ఆ సీసీటీవీ ఫుటేజ్ కావాలి, చాలా అర్జెంట్ భయ్యా అని అనగానే ఓకేనండి ఇప్పుడే తీసుకొస్తాను అని సీసీటీవీ ఫుటేజ్ తీసుకొచ్చి ప్లే చేసి చూస్తూ ఉంటారు. అందులో మధు స్వప్న ఇద్దరు షాప్లో బుక్స్ తీసుకుంటూ ఉంటే అప్పుడే ఆ కుర్రాడు వచ్చి మధుని ఫోన్ కోసం రిక్వెస్ట్ చేయడం, మధు ఆ కుర్రాడికి ఫోన్ ఇవ్వడం, ఆ కుర్రాడు పక్కకి వెళ్ళి ఫోన్ మాట్లాడుతూ మధు వైపు దొంగతనంగా చూడడం అదంతా ఉంటుంది. అది చూసి మ్యాడీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. మ్యాడీ అదిగో వాడే మ్యాడీ, వాడే మధు దగ్గర ఫోన్ తీసుకుంది అని అనగానే ఇక మ్యాడీ అర్థమైంది స్వప్న, వీడే కావాలని మధుని ఈ స్కామ్లో ఇరికించాడు, వీడి వెనకాల ఎవరో ఉండి ఇదంతా చేయిస్తున్నారు, అదేంటో తెలుసుకోవాలి అని మ్యాడీ అనుకొని ఆ షాప్ అతనితో, భయ్యా ఈ ఈ వీడియోలో ఉన్న అబ్బాయిని ఎక్కడైనా చూసారా, మీకేమైనా ఐడియా ఉందా అని అనగానే, ఈ అబ్బాయి మా షాప్కి అప్పుడప్పుడు వస్తుంటాడు సార్, కాకపోతే ఇక్కడ దగ్గరలో వేరే బాయ్స్ హాస్టల్ ఉంది, అందులో ఈ అబ్బాయి కూడా ఉంటున్నాడు, కాకపోతే వీడు చదవకుండా జూలై వెదవల ఫ్రెండ్స్తో రోడ్లపై తిరుగుతూ ఉంటాడు, సరిగ్గా ఇంకాసేపటికి అక్కడ అందరూ మీటింగ్ పెట్టి వెదవ ముచ్చట్లేస్తాడు అని అనగానే ఓకే భయ్యా thank you అని చెప్పి, స్వప్న మనం ఈ షాప్ అతను చెప్పినట్టు వాళ్ళు ప్రతిరోజు వాళ్ళ ఫ్రెండ్స్ని కలిసే చోటు చోటుకి వెళ్తే వాడు మనకు దొరకొచ్చు అని అనగానే అవును మ్యాడీ అని స్వప్న అంటుంది. ఇక స్వప్న మ్యాడీ ఇద్దరు ఒకచోట కూర్చొని వాడి కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. అప్పుడే ఇక కొంతమంది కుర్రాళ్ళు అక్కడికి వచ్చి వా మాట్లాడుకుంటూ ఉంటారు. అందులో ఆ కుర్రాడు లేకపోవడంతో మ్యాడీ స్వప్న ఇద్దరు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఏంటి స్వప్న వాడు ఇంకా రాలేదేంటి? ఏమో మ్యాడీ నాకు అదే అర్థం కావట్లేదు, కాసేపు వెయిట్ చేద్దాం అని ఇద్దరు అక్కడే ఉంటారు. ఇంతలోనే ఇక వాడు కూడా తన ఫ్రెండ్స్ దగ్గరికి వస్తూ ఉంటాడు. అది గమనించిన మ్యా స్వప్న మ్యాడీ అదిగో మ్యాడీ వాడు వస్తున్నాడు అని అనగానే ఓకే స్వప్న ఇక వాడికి మూడింది అని చెప్పి ఇక మ్యాడీ చాలా కోపంగా వాడి దగ్గరికి వెళ్ళి గల్లా పట్టుకుంటాడు. అది చూసి వాడి ఫ్రెండ్స్, ఏయ్ ఎవర్రా నువ్వు, మా ఫ్రెండ్ గల్లా పట్టుకుంటావేంటి అని అనగానే అడ్డొస్తే మీ గల్లా కూడా పట్టుకొని అందరినీ ఈడ్చుకెళ్ళి కొడతాను, మీ పేరెంట్స్ చదువుకోమని మిమ్మల్ని హాస్టల్లో ఉంచి లక్ష లక్షలు ఫీజులు కడుతుంటే మీరు చేసే పని చదువుకోకుండా ఇలా రోడ్లపై జులైగా తిరగడమా అని అంటూ ఉంటే ఇక అప్పుడే వాడు, ఏయ్ అదంతా నీకు అనవసరం, అయినా నా చొక్కా పట్టుకున్నావేంటి వదులు అని అనగానే, రేయ్ ఈరోజు నీ వల్ల ఒక అమాయకమైన అమ్మాయి అక్కడ ఎన్నో మాటలు పడుతుంది, అని అంటూ ఉంటే ఇక వాడు షాక్ అయిపోతాడు. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అనగానే, రేయ్ ఇంకా బుకాయించకు, ఈరోజు ఉదయం నువ్వు షాప్ దగ్గర ఒక అమ్మాయి ఫోన్ తీసుకొని తన ఫోన్ నెంబర్ కలెక్ట్ చేసి కావాలనే తనని తన అకౌంట్కి డబ్బులు డ్రా చేసి తనని స్కామ్లో ఇరికించారు కదా అని అనగానే ఇక వాడు షాక్ అయిపోతాడు. లేదు నాకేం తెలీదు, మీరు ఎవరిని అనుకుని ఎవరంటున్నారో అని అంటూ ఉంటే అప్పుడే స్వప్న అక్కడికి వచ్చి, రేయ్ ఏంట్రా ఇంకా దొరికిపోయాక కూడా ఇలా అబద్ధాలు ఆడుతున్నావు, ఈరోజు ఉదయం నేను నా ఫ్రెండ్ మధు షాప్లో ఉంటే నువ్వొచ్చి మీ నాన్నగారికి హెల్త్ బాగోలేదని మీ అమ్మతో ఫోన్ మాట్లాడాలని మధు ఫోన్ తీసుకున్నావు కదరా, ఇంకా అబద్ధాలు ఆడతావేంటి అని అనగానే ఇక వాడు పరిగెడుతూ ఉంటాడు. మ్యాడీకి కోపం వచ్చి ఇక మ్యాడీ అతన్ని పట్టుకొని చిత్త కొడుతూ ఉంటాడు. చెప్పరా ఎందుకు ఇదంతా చేశావు, ఎవరు చేయించారు అని అనగానే ఇక ఓకే సార్ చెప్తాను చెప్తాను అని అంటాడు. ఇక్కడ కాదురా చెప్పాల్సింది, పద కాలేజ్కి అని వాణ్ణి కాలేజ్కి ఈడ్చుకెళ్తాడు. ఇక వాణ్ణి కాలేజ్కి తీసుకెళ్తూ ఉంటే కాలేజ్లో స్టూడెంట్స్ అంతా కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక మ్యాడీ వాణ్ణి గల్లా పట్టుకొని ఈడ్చుకొచ్చి ప్రిన్సిపల్ రూమ్లోకి తీసుకెళ్తాడు. మధు ఏడుస్తూ ఉంటుంది. ఇక మ్యాడీ, సార్ వీడే సార్ కావాలని మధుని ఈ స్కామ్లో ఇరికించాడు, పాపం మధుకి ఏ పాపం తెలీదు సార్ అని అనగానే చెప్పరా అని ఆ కుర్రాన్ని బెదిరిస్తాడు. ఇక ఆ కుర్రాడు ప్రిన్సిపల్తో మాట్లాడుతూ, అవును సార్ నేనే కావాలని ఆ అమ్మాయిని ఈ స్కామ్లో ఇరికించాను, ఆ అమ్మాయికి దీనికి ఎలాంటి సంబంధం లేదు అని అనగానే ఇక ప్రిన్సిపల్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక మ్యాడీ, ఎప్పుడు చెప్పరా, నీ చేత ఇవి ఎవరు చేయించారు, ఎవరు నీతో ఈ పనులు చేయించారు, మధుని ఇంత ఇబ్బంది పెట్టాలని ఎవరు చూశారు అని అంటూ ఉంటే ఇక అప్పుడే తెలీదు సార్, నాకు ఒక వ్యక్తి ఫోన్ చేసి మధు ఫోటో పంపించాడు, ఆ అమ్మాయి ఫోన్ నెంబర్ ఎలాగైనా తీసుకోమని నాకు ఐదు లక్షలు ఇచ్చాడు, డబ్బు కాశపడి నేను పాపం ఆ అమ్మాయిని ఈ స్కామ్లో ఇరికించడానికి ఒప్పుకున్నాను అని అనగానే ఇక మధు మ్యాడీ అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. నాకు అంతవరకే తెలుసు సార్, సారీ సార్, నన్ను క్షమించండి అని అంటూ ఉంటే అప్పుడే పోలీసులు వచ్చి ఆ కుర్రాన్ని తీసుకెళ్ళిపోతారు. ఇక మ్యాడీ, చూసారా సార్, మధు ఎలాంటిదో మనందరికీ తెలుసు, తను మన కాలేజీలో టాపర్ స్టూడెంట్, అలాంటి అమ్మాయి ఇలాంటి స్కాములు చేస్తుంది అంటే ఎలా నమ్మారు, అయినా తనకి అంత కర్మేం పట్టింది, తను ఒక బ్రిలియంట్ స్టూడెంట్ అని అంటూ ఉంటే ఇక ప్రిన్సిపల్ చూస్తూ ఉంటాడు. మ్యాడీ తన గురించి అంత గొప్పగా చెప్పడం, తన గురించి అంత రిస్క్ చేసి చేయడం చూసి మధు అయితే ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. ఇక ప్రిన్సిపల్, అమ్మ మధు, నీ విషయంలో నేనే తొందరపడ్డాను, ఇంకోసారి ఇలాంటి మిస్టేక్స్ జరగవు, నీకు హాల్ టికెట్ ఇస్తారు, హ్యాపీగా ఎగ్జామ్ రాయి అని అనగానే మధు చాలా సంతోషపడుతుంది. ఇదంతా చూసి లోహి శ్రేయ కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇదేంటి శ్రేయ, ఈ మధు మనం ఎలాంటి ప్లాన్ చేయకున్నా ఇరుక్కుపోయింది అనుకుంటే అది మళ్ళీ ఇంత సులువుగా బయటికి వచ్చింది అని అనగానే, అలా రావడానికి మా బావే కదా లోహి కారణం. ఆ మధుని ఎప్పుడూ అయస్కాంతంగా ఉండి దాన్ని ప్రొటెక్ట్ చేస్తూ కాపాడుతున్నాడు మా బావే. కానీ లేకపోతే ఈరోజు ఆ మధు జైలుకి వెళ్ళి ఏడ్చేడ్చి చచ్చేది. ఛీ, మా బావ అంతా పాడు చేశాడు అని అంటూ ఉంటే, అవును శ్రేయ, మీ బావ ఎప్పుడూ ఆ మధు పక్కనే తిరుగుతూ దాన్ని కాపాడుతూ ఉన్నాడు అని అంటూ ఉంటే, లేదు లోహి, అలా జరగడానికి వీల్లేదు, ఎలాగైనా మా బావని ఆ మధుని శాశ్వతంగా విడగొట్టాలి అని కోపంగా మాట్లాడుకుంటూ ఉంటారు. మరో పక్క నాగవల్లి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. మధు హాల్ టికెట్ ఇవ్వరని, మధు ఎగ్జామ్ రాయదని నాగవల్లి అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇంతలోనే, అవును నేను మ్యాడీ కోసం ప్రేమగా పంపించిన బిర్యానీ తినేసి ఉంటాడా అని అనుకొని శ్రేయతో మాట్లాడడానికి ఫోన్ చేస్తుంది. నాగవల్లి నుండి ఫోన్ రాగానే ఇక లోహి, ఎవరు లోహి ఫోన్ అని అంట, ఎవరు శ్రేయ ఫోన్ అని అనగానే, మా అత్త కాల్ చేసింది లోహి, ఇందాకే ఆ మధు ఇలా స్కామ్లో ఇరుక్కుందని చెప్పాను, అప్పుడు మా అత్త చాలా హ్యాపీగా ఫీల్ అయింది, మళ్ళీ ఇప్పుడు ఏం ఇలా చెప్తే బాధపడుతుందో ఏంటో అని ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పత్తా అని అంటుంది. ఇక నాగవల్లి, శ్రేయ మ్యాడీ నేను పంపించిన బిర్యానీ తిన్నాడా? తిన్నాడు కదా, ఎలా ఉందని చెప్పాడు అని అంటూ ఉంటే, లేదత్తా బావా బిర్యానీ తినలేదు అని అనగానే, అదేంటి శ్రేయ, నేను తన కోసం ప్రేమగా చేశానని చెప్ చెప్తే మ్యాడీ తప్పకుండా తింటాడు కదా, తినకపోవడం ఏంటి అని అనగానే, ఎక్కడత్తా మ్యాడీకి ఇలా తిండి మీద రోకు కూడా ఉంటుందా, ఎప్పుడూ ఆ మధు మధు అని దాని చుట్టూనే తిరుగుతున్నాడు, దాన్ని కాపాడుకుంటున్నాడు అని అనగానే నాగవల్లి షాక్ అయిపోతుంది. ఏంటి శ్రేయ ఏమంటున్నావు నువ్వు అని అనగానే, అవునత్తా ఆ మధు స్కామ్లో ఇరుక్కొని జైలుకి వెళ్ళబోతుందని ఇందాక చాలా సంతోషపడ్డాం కదా, ఇంతలోనే ఆ సంతోషం కాస్త ఏడుపుగా మారిపోయింది, ఆ మధు ఈ స్కామ్ నుండి బయటపడింది అని అనగానే నాగవల్లి షాక్ అయిపోతుంది. ఏంటి శ్రేయ ఏమంటున్నావు నువ్వు, ఆ మధు స్కామ్ నుండి బయటపడడం ఏంటి అని అంటూ ఉంటే, అవునత్తా దీనంతటికీ కారణం మన బావే, బావయ్య మధుని రిస్క్ చేసి మరీ కాపాడాడు అని చెప్పి ఇక విషయం మొత్తం కూడా నాగవల్లితో చెప్తూ ఉంటుంది. అది విని ఇక నాగవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఈ విధంగా మ్యాడీ మధుని సేవ్ చేయబోతున్నాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.